రాష్ట్రానికి నిధులే లక్ష్యం కేంద్రంలో కీలక వ్యక్తితో సీఎం చంద్రబాబు భేటీ అటవీ భూములు ఆక్రమించిన పెద్దిరెడ్డి అటవీ దొంగ నాగబాబు వసంత పంచమి వేళ బాసర శ్రీ జ్ఞానశతి ఆలయానికి పోటెత్తిన భక్తులు భారతదేశ చరిత్రలో మధ్యతరగతిలో అత్యంత అనుకూల బడ్జెట్ ఇది అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొనియాడారు ప్రతి కుటుంబం హ్యాపీగా ఉందన్నారు ఆదివారం ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో మోదీ మాట్లాడారు ఈ పన్నెండు లక్షల వరకు ఆర్జించే ప్రజలకు తాజా బడ్జెట్ గణనీయమైన ఉపశమనం కలిగించిందని స్వాతంత్ర్య భారత చరిత్రలో ఇప్పటివరకు ఇంతటి ప్రయోజనం కలగలేదని చెప్పారు ఢిల్లీలోనే ఆమ్ ఆద్మీ ప్రభుత్వం తప్పుడు హామీలు ఇస్తుందని అవినీతిలో కోరుకుపోయిందని దాని ఫలితంగా దేశ రాజధానిలో ఫ్యాక్టరీలు మూతపడుతున్నాయని మోదీ విమర్శించారు అద్దాల మెడల్లో నివసించే వారికి పేదల పూరి గుడిసెలు మధ్యతరతి ప్రజల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు పట్టమంటూ క్రేజీ క్రేజీవాల్పై విమర్శలు గుప్పించారు ప్రజలను లూటీ చేస్తున్న వారికి జవాబుదారీగా చేస్తామన్నారు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలుస్తుందంటూ విశ్వాసం వ్యక్తం చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులే లక్ష్యంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు ఇవాళ సోమవారం పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగడియాతో భేటీ అయ్యారు ఈ సమావేశం సుమారు రెండు గంటల పాటు జరిగింది ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై ఇరువురు నేతలు చర్చించారు తొలుత నలభై నిమిషాలనుకున్న భేటీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గత ఐదేళ్ల పరిణామాలు ప్రస్తుతం చేపట్టిన చర్యలపై రెండు గంటల పాటు చర్చ జరిగింది ఏపీ ఆర్థిక పరిస్థితి గత ఐదేళ్ల వైసీపీ దుష్పరిపాలన పలు రంగాల వారిగా జరిగిన నష్టంపై పదహారవ ఆర్థిక సంఘానికి సీఎం చంద్రబాబు ప్రజెంటేషన్ ఇచ్చారు దక్షిణాది రాష్ట్రాల్లో ప్రస్తుతం ఏపీ తక్కువ జీడిపి ఉండడం దానికి గల కారణాలపై కూడా ప్రెజెంటేషన్లో ఆయన వివరించారు ఇటీవల నీతి ఆయోగ్ ఇచ్చిన ఆర్థిక ఆరోగ్య నివేదికలో ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పిందని రాష్ట్రం అప్పు తిరిగించి చెల్లించే స్థితిలో లేదంటూ నివేదించారు చంద్రబాబు గుర్తు చేశారు ఎస్సీ వర్గీకరణ సోమవారం కేబినెట్ సబ్ కమిటీ ఏక సభ్య కమిషన్ లో కీలక సమావేశం నిర్వహించనుంది ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు సచివాలయంలో సబ్ కమిటీ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో భేటీ జరగనుంది ఈ సందర్భంగా ఎస్సీ వర్గీకరణ అమలుపై ఏక సభ్య కమిషన్ సబ్ కమిటీకి నివేదిక ఇవ్వనుంది ఆగస్ట్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున నా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చింది దీంతో ఎస్సీ వర్గీకరణ అమలు అధ్యయం కోసం తెలంగాణ సర్కార్ కేబినెట్ సబ్ కమిటీని నియమించింది సబ్ కమిటీ సూచనల మేరకు హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి షమిమ్ అఖతర్ నేతృత్వంలో ఏక సభ్య కమిషన్ నియామకమైంది దీంతో జస్టిస్ షమిమ్ అక్తర్ కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ఎస్సీ వర్గీకరణపై నివేదికను సిద్ధం చేసింది ఫైనల్ రిపోర్టును కమిషన్ సోమవారం సబ్ కమిటీకి అందజేనుంది ఎస్సీ వర్గీకరణ నివేదికను మంగళవారం నాటి క్యాబినెట్ అసెంబ్లీ సమావేశంలో పెట్టి ప్రభుత్వం ఆమోదించనుంది తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో అరాచకాలకు టీడీపీ తెరదీసింది ఏడు నెలల్లో ప్రజలు అసహించుకున్నారని అర్థమై కనీసం ఇకనైనా ఈసీ స్పందించి ఎన్నికల్లో కూటమి నేతల దురాగలతలపై చర్యలు తీసుకోవాలంటూ ఆర్కే రోజా మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి వ్యాఖ్యానించారు ఏ విధంగా మేయర్ మీద గాని అలాగే వచ్చిన కార్పొరేటర్ల మీద అలాగే దళిత ఎంపీ మీద దాడులు చేయడం మనం కళ్లారా చూస్తున్నాం ఒకవైపు వైఎస్ఆర్ సిపి నాయకులు మాకు అవసరం లేదంటూనే చంద్రబాబు నాయుడు లోకేష్ మరోవైపు తమ నాయకులతో ఏ విధంగా కార్పొరేట్ల మీద బస్సు మీద అలాగే మేయర్ మీద ఎంపీ గారి మీద దాడి చేశారు రాళ్లతో కొట్టారు బూతులు తిట్టారు కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లడం మనం కళ్లారా చూస్తున్నాం ఇవన్నీ కూడా పోలీసులు చూస్తుండగానే వాళ్ళ ప్రేక్షక పాత్ర వహించినప్పుడే జరగటం అనేది ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎంత ఘోరంగా ఫెయిల్యూర్ అయిందో మనకు అర్థమవుతుంది అండ్ పవన్ కళ్యాణ్ గారు మీ ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యే తిరుపతిలో ఎంత దిగజారిపోయి ఈ రోజు కార్పొరేటర్ ని కిడ్నాప్ చేస్తున్నారో ఒకసారి గమనించండి నిజంగా మీరు చెప్పుకున్నట్టు చంద్రబాబు నాయుడు లోకేష్ పవన్ కళ్యాణ్ మాకు నైన్టీ త్రీ పర్సెంట్ సీట్స్ వచ్చినాయి మొన్న ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ లో అన్నారు మీది ఈవీఎం గెలుపు అని అందరూ కూడా అనుకున్నారు అదే నిజం అనేది ఇక్కడ మళ్లీ ప్రూవ్ అయింది ఎందుకంటే నిజంగా ప్రజల ఓట్లతో మీరు నైన్టీ త్రీ పర్సెంట్ సీట్లు సంపాదించుంటే ఈ రోజు ఒక డిప్యూటీ మేయర్ పోస్టు కి ఇంత రాద్దాంతం చేసి ఈ విధంగా రౌడిజం గుంటూరు మున్సిపల్ స్టాండింగ్ కమిటీ ఎన్నికల సందర్భంగా మున్సిపల్ కార్యాలయం వద్ద భారీ బందోబస్తు మున్సిపల్ కార్యాలయ పరిధిలో వన్ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్న పోలీసులు జనవరి ఇరవై ఏడున పథకాలు ఎలా ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి వెయ్యి నుండి పదిహేను వందల మందికి జనాభా ఉన్న చిన్న గ్రామాలను సెలెక్ట్ చేశారు ట్వంటీ సిక్స్ జనవరికి ప్రోగ్రామ్ లాంచ్ చేస్తామని చెప్పి గతంలోనే ప్రకటన మరి ఏ విధంగా చేయాలని ఉన్న మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చిన్న పల్లెల్ని సెలెక్ట్ చేసి కేవలం వెయ్యి జనాభా పదిహేను వందల జనాభా ఉన్నటువంటి గ్రామాలను సెలెక్ట్ చేసి అక్కడ అన్ని ఇచ్చే కార్యక్రమం పెట్టినాం భూములకు పట్టాదారు పాసు పుస్తకాలు జారీ చేయాలంటూ వాటర్ టైం పైకి ఎక్కి రైతులు నిరసన తెలిపారు మహబూబాబాద్ జిల్లా కేసముద్ర మండలం నారాయణపురం రైతుల బొమ్మలకు పట్టదారు పాస్ పుస్తకాలు జారీ చేయాలంటూ తహసీల్దార్ కార్యాలయం సమీపంలో వాటర్ ట్యాంక్ పైకిక్కి రైతులు నిరసన తెలిపారు. మంత్రి పొంగలేటి అసెంబ్లీలో చెప్పినా కూడా అధికారులు లెక్క చేయట్లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు రైతులు. పాస్ పుస్తకాలు ఇవ్వకుంటే మందు తాగి చేస్తామంటూ ఆవేదన వ్యక్తం చేశారు రైతులు. ఇయాల రోజు విగలు వచ్చి ఏం ఉన్నోళ్ళకి ఇతరు సర్వే ఉంది గంటల పాస్ బుక్లు నియాచు తిరుగుతున్నా కూడా అధికారలు పట్టించుకోవట్లేదు. లేని పక్షంలో ఈ మందు తాగి మేము ఆత్మహత్య చేసుకుడానికి సిద్ధంగా ఉన్నాం. బిల్లులు ఇవ్వలేదని తహసీల్దార్ కార్యాలయానికి తాళం వేసిన కాంట్రాక్టర్ రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నంలో తహసీల్దార్ కార్యాలయానికి తాళం వేసిన కాంట్రాక్టర్ దానయ్య భవన నిర్మాణం కోసం తాను ఖర్చు చేసిన బిల్లు ఇంకా ఇవ్వలేదంటూ తాళం వేసి నిరసన తెలిపారు మండల్ జడ్డి గెస్ట్ హౌస్ పూర్తి చేసి మొత్తం పూర్తి అయిపోయింది దాని డబ్బులు యాభై లక్షల రూపాయలు రావాలి ఏ అధికారుల స్పందిస్తలేరు అధికారులు మొత్తం చెయ్యి అని చెప్పి చూపించి ఎమ్మార్ ఆఫీస్ శిథిలాఫీస్కి అయినప్పుడు ఎక్కడా లేకపోతే ఈ గెస్ట్ హౌస్కు పూర్తి చేయాలని చెప్పి ఈ గారు చెప్పారు ఈ గారి ఆదేశాల ప్రకారం మొత్తంలో టోటల్గా యాభై లక్షల రూపాయలు పెట్టి పూర్తి చేసిన గెస్ట్ హౌస్ పూర్తి చేసినా కూడా ఈ గారు కానీ ఎవరు కానీ ఎవరు స్పందిస్తలేరు అందించకపోతే యాభై లక్షల అప్పుకు మొత్తం మూడు రూపాయల మిత్తి లేక లక్ష నెలకు లక్ష యాభై వేల రూపాయలు మిత్తి అయిపోతుంది లక్షల లక్షల మిత్తి అయిపోయి కూడా నేను ఇరవై గుంటల భూమి కూడా అమ్మి ఇదే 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 ఆఫీస్లో చేసి అప్పులలో పీనే పంచడం జరిగింది అదే కాకుండా మండలం మాజీ మంత్రి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి డెబ్బై ఐదు ఎకరాల అటవీ భూమి ఆక్రమించి అందులో విలాసవంతమైన భవనం నిర్మించుకున్నారని జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు ధ్వజమెత్తారు ఎర్రచందనం అక్రమ రవణకు మార్కెటింగ్ శాఖ నిధులతో రోడ్లు నిర్మించుకున్నారని ఆరోపించారు వైఖాపా ఐదేళ్ల పాలనలో అన్ని శాఖలో రెండు లక్షల కోట్లు అక్రమ ఆస్తులు కూడబెట్టుకున్నారని ఇది రాష్ట్ర బడ్జెట్ నిశారు ఆరు లక్షల ముప్పై మూడు వేల మూడు ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు పెట్టుబడులు పట్టేందుకు ముందుకు వచ్చాయి తద్వారా నాలుగు లక్షల ఉద్యోగాలు రానున్నాయి నలభై ఎనిమిది గంటల్లో ధాన్యం కొనుగోళ్లు సొమ్ము రైతు ఖాతాల్లో జమ చేస్తున్నారు విత్తనాలు ఎరువులపై రాయితీలు అందజేస్తున్నాం నాలుగు వేల ఐదు వందల కోట్లతో పదమూడు వేల పంచాయతీల్లో ముప్పై వేల పనులకు శ్రీకారం చుట్టారు ఉపాధి హామీ పథకం ద్వారా ఏడు వేల మూడు వందల పదిహేను పాయింట్ డెబ్బై నాలుగు కోట్లు కేంద్రం నుంచి విడుదలయ్యేలా చేశారు విశాఖ రైల్వే జోన్కు యాభై రెండు ఎకరాలు పూర్తి హక్కులతో కేటాయించారు విశాఖ ఉక్కు పరిరక్షణకు చర్యలు తీసుకుంది ఫ్యాక్టరీ పునరుజ్జీవానికి కేంద్రం నుంచి పదకొండు వేల వసంత పంచమి సందర్భంగా బాసర శ్రీ జ్ఞానస్వర్తి ఆలయానికి భక్తులు పోటెత్తారు తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడానికి భారీగా తరలి వచ్చారు రద్దీ నేపథ్యంలో ఆలయ అధికారులు తగిన సదుపాయాలు కల్పించకపోవడంతో తాము ఇబ్బందులకు గురవుతున్నామని ఈ సందర్భంగా పలువురు భక్తులు చెప్పారు ఇది మధ్యతరగతి బడ్జెట్ మోదీ రాష్ట్రానికి నిధులే లక్ష్యం కేంద్రంలో కీలక వ్యక్తితో సీఎం చంద్రబాబు భేటీ అటవీ భూములు ఆక్రమించిన పెద్దిరెడ్డి అటవీ దుంగ నాగబాబు వసంత పంచమి వేళ బాసర శ్రీ జ్ఞాన శృతి పోటీ తన భక్తులు మరిన్ని న్యూస్ కోసం చూస్తున్న నడి ఆర్ఎస్ పవర్ మీడియా